ఈడింకా రాడే.
సార్.
సేనుకు పోతుంది. అమ్మో ఎక్కువ పడిపోయింది.
ఏంటో జీవితం, అంతలోనే సుఖం అంతలోనే దుఃఖం.
కభీ ఖుష్ కభీ దమ్.
కళ్యాణమ్మ గారు ఉన్నప్పుడు మీరు ఎంత సంతోషంగా ఉండేవాళ్ళు. మిమ్మల్ని చూస్తుంటే చిలకా గోరికను చూస్తున్నట్టుండేది. అసలు కళ్యాణమ్మా?
సరి అబ్బా, కళ్యాణమ్మా కళ్యాణమ్మా గుర్తు చేయగరా, దాన్ని మర్చిపోవడానికి తాగుతాను. మళ్ళీ గుర్తు చేసావు అనుకో షాపు మొత్తం తాగేస్తాను నేను. పోరా.
సర్లేండి, ఏదైనా అవసరమైతే పిలవండి.
పిలిచినా రాకు. అమ్మయ్యా. ఏమే ఎందుకే ఎందుకే అంత కంగారుగా పైకి వెళ్ళిపోయి? అక్కడ ఎవరు నీ గోలు మళ్ళీస్తానంటే ఇక్కడ సోలోగా చచ్చిపోతున్నాను నేను, పని పాట లేకుండా. నీ జ్ఞాపకాలు వెన్నంటి తెగ తాగేస్తానే. పొద్దున హ్యాంగ్ ఎవరో తలనొప్పి. ఇదిగో ఇక నా వల్ల కాదే, నువ్వు ఎదురుకుండా ఉన్నావు అనుకో నేను తెగ తాగేసి నీ దగ్గరికి వచ్చేస్తాను, నిన్ను దాచేస్తానే కొన్నాళ్ళు. ఇక్కడే ఉండు జాగ్రత్త. ఈడు మళ్ళీ వచ్చుంటాడు వాచ్మెన్ గాడు, రావద్దని చెప్తే వచ్చేవారు అయిపోయారు నా చేతిలో.
Sir help help.
Hello ఏంటి హెల్పా? వినాయక చవితి చందానా? ఎంత కావాలి చెప్పిస్తాను.
అది కాదండి, డ్యూటీ అయి ఇంటికి పోతూ ఉంటే యారో పోకిరి ఎంటపడ్డాడు,
నీ ఎంత పడ్డాడా? ఎవడా టేస్ట్లెస్ ఫెలో? ఎవడరాదే, చంపేస్తాను. పోలీస్! ఇప్పుడు చూడాడు ఉన్నాడేమో.
పోయాడు.
నాకు తెలుసు, నా గొంతింటే పారిపోతారు.
మిమ్మల్ని చూస్తే
నన్ను ఒంగబెట్టి గుద్దేసి నేను తీసుకెళ్ళిపోతాను.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
ఏం చేయాలి? ఎస్, నా కారులో నేను డ్రైవ్ చేసుకుంటూ మీ ఇంటికి తీసుకెళ్ళి డ్రాప్ చేసేస్తాను.
మీరు డ్రింక్ చేసేదా ఉన్నారు, పోలీసు వాడిని పట్టుకుంటే
కుమ్మేస్తారు. మనిద్దరం బయటికి వెళ్ళొద్దు, నువ్వెళ్ళి నా రూమ్లో పడుకో. ఎల్లు.
మరి నీంగో?
నేనా? నేను మిగిలింది వేసేసేయాలి, నువ్వు వెళ్ళి పడుకో.
అప్పుడుదా.
ఎల్లు. రే ఎవరు అది టేస్ట్లెస్ ఫెలోస్, ఈ అమ్మాయి వెనకాల పడింది? రేయ్
మందు తాగద్రా, చెడిపోతారు, దెబ్బతింటారని చెప్తే ఎవ్వరూ వినరు. కానీ జరుగుతుంది, ఏదో జరుగుద్ది. ఆ మందు మత్తులో ఏదో ఒకటి జరుగుద్ది. అదే ఇప్పుడు రామరాజు గారి విషయంలో జరిగింది. ఇప్పుడు చూడండి, ఆడికి దోల తీరిపోయి సీన్ జరుగుద్ది.
అమ్మా అమ్మా. అమ్మని అమ్మ, ఫోటో దాచేస్తే ఫోటోలోంచి వచ్చి ఇక్కడ పడుకుందా? కళ్యాణే వచ్చేస్తా, ఇత్తడైపోద్ది నీకు. ఏయ్ సరే అంతే. అయ్య బాబోయ్, ఏంటిది? చి.
ఏమైందండి?
ఏమైందని ఇప్పుడు అడుగుతావేంటి? రాత్రి నీ మీద నేను పడుకున్నప్పుడు అడగకూడదు ఏమండి అని. రామ రామ, ఏమనంటే ఉరగా ఎంత పని చేసావురా?
ఏవండి?
ఒరి రాక్షసుడా, దుర్మార్గుడా, రేపిస్టా, నిన్ను మామూలుగా వదలకూడదు.
ఏవండి అది
నోరు మోయ్ నువ్వు, నిన్ను మామూలుగా వదలకూడదు. దేవుడా, నా మీద నిర్భయ కేసు పెట్టాయి, ఉరిశిక్ష చేయించేయి, ఏసేయ్.
అయ్యప్ప, ఏమైందండి?
ఇదిగో నీకు విషయం తెలుసా? ఇదిగో ఇలాగా చేసేసా నిన్ను. అయ్యో.
ఏమండి నేను చెప్పేది
ఎస్ రా, నిన్ను రేప్ చేయటానికి, చిచ్చి న్యాయం చేయటానికి రా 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 చెప్తా, రా రా, ఇక్కడే ఉండు, నీకు జరిగిన అన్యాయానికి న్యాయం చేస్తాను నేను.
ఎక్కడికి? ఏమండి నా మాట వినండి.
నాకు చెవుడు సీతయ్యని వినిపించదు. మాంగళ్యం తంతునా నేనా మమ జీవన హేతునా కంటే మంగళసూత్రం గండావడి.
ఏంటండి ఇది?
అమ్మయ్యా, ఒక పని అయిపోయింది. ఇప్పుడు నా మీద నిర్భయ కేసు కదా, గర్భయ కేసు కూడా ఎవరు పెట్టలేరు.
ఏంటయ్యది? ఈ రోజు రాత్రికి మనకి ఫస్ట్ నైట్ ఉంది కదా.
పెచ్చదానా, ఈ రోజు జరిగిందాన్ని ఫస్ట్ నైట్ అంటారు, సెకండ్ నైట్ అంటారు, రాత్రి జరిగిందే దాన్ని ఫస్ట్ నైట్ అంటారు.
మీ బొంద, రాత్రి ఏం జరగలేదు. రాత్రి కాస్త మంది ఎక్కువయ్యి నా పక్కన వచ్చి పడుకున్నారంతే, అంతకు మించి ఏం జరగలేదు.
ఈ విషయంలో నేను తొందరపడ్డానే.
అదేంటి?
అదే పంతులు గారు లేకుండా నీ పర్మిషన్ లేకుండా తాళి కట్టేస్తానే.
అలాంటిదేమీ లేదు. మొదటిసారి మిమ్మల్ని హాస్పిటల్లో చూసినప్పుడే నా టెంపరేచర్ పెరిగిపోయి మీ లవ్లో పడిపోయాను.
అమ్మ కుట్టే
మీరంటే నాకు ఇష్టం.
మలయ.